ఇది కాకుండా మనకు ఇక్కడ పక్కనే ఉన్న స్కూల్లో నేను అలాగే గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు ఈరోజు ఇక్కడ మిడ్ డే మీల్ కార్యక్రమానికి కూడా రావడం జరిగింది. సో ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఇద్దరు ఎమ్మెల్యే గారు నేను కూడా పిల్లలతో పాటు ఇక్కడ ఫుడ్ కూడా తినడం జరిగింది. జగనన్న గోరుముద్ద సంబంధించి చాలా చక్కగా ఫుడ్ ఉందండి. ఈరోజు మెనూ ప్రకారం ఏదైతే ఫుడ్ ఉందో ఆ ఫుడ్నే మనకు వర్ణించడం జరిగింది. అలాగే మనకు ఈ స్కూల్లో సుమారుగా 3400 మంది, 3700 మంది స్ట్రెంత్ ఉంది.
700, 3700.
అందరికీ కూడా మనకి అక్షయ పాత్ర ద్వారా మనకు టీచర్లు కూడా దీంట్లో మమేకమయ్యి, అలాగే స్కూల్ కమిటీ కూడా మమేకమయ్యి దీంట్లో పిల్లలకి ఒక పారదర్శకతతో అలాగే మంచి నాణ్యతతో కూడిన ఆహారాన్ని అందిస్తున్నారు. అండ్ పిల్లలతో కూడా ఇంటరాక్ట్ కావడం జరిగింది. అందరూ కూడా they have express their satisfaction and quality of food. So ఖచ్చితంగా అదే క్వాలిటీ స్టాండర్డ్స్ సీఎం గారు ఏదైతే మనం ఆశిస్తున్నారో ఆ క్వాలిటీ స్టాండర్డ్స్ మెయింటైన్ చేయడానికి ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా అందరూ కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. Thank you so much.